వెళ్ళిపోయి
పిఎస్ఆర్ కాంతి రాణా తాతాల సస్పెన్షన్ పొడిగింపు.
పది రోజులు కావాలి.
ముంబై నటి కాదంబరి జత్వాని, ఆమె కుటుంబ సభ్యులపై అక్రమ కేసు బనాయించి వేధించిన కేసులో నిందితులైన సీనియర్ ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా తాతాల సస్పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం మరో ఆరు నెలలు పొడిగించింది.
పడిపోయిందా? పడిపోయింది అన్నాను. పడిపోయిందని వేస్తుంది.
రెండు వేల ఇరవై ఆరు మార్చి ఎనిమిది వరకు కూడా వీరి సస్పెన్షన్ పొడిగిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారన్నమాట.
అది ఎత్తుకోవే అన్నావా? అది ఎత్తే అన్నావా?
రెండు వేరు వేరు ఉత్తర్వులు అయితే ఇచ్చారు.
లాక్కో. డైరీ ఎలా లాక్కో?
వీరిద్దరిపై గతంలో విధించిన సస్పెన్షన్ గడువు నిన్నటితో ముగుస్తున్న నేపథ్యంలో ఈ నెల రెండున రివ్యూ పిటిషన్ సమావేశమైంది రివ్యూ కమిటీ అన్నమాట.
లాక్కో, అల్లిచ్చుకో. మనోళ్ళ సస్పెండ్ చేస్తారు. వారం రోజులు.
ప్రస్తుతం దర్యాప్తు కీలక దశలో ఉంది.
నెలంట.
డాక్యుమెంటరీ ఆధారాల పరిశీలన కొనసాగుతోంది. ఈ దశలో సస్పెన్షన్ ఎత్తేస్తే వీరు కేసు దర్యాప్తును ప్రభావితం చేసే అవకాశం ఉంది.
నెల కట్టలేదంటే
అందుకే మరో ఆరు నెలల పాటు సస్పెన్షన్ పొడిగించాలని చెప్పేసి కమిటీ సిఫార్సు అయితే చేసిందనమాట.
మరి ఇది
సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి ఊహించిన షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు.
ఎందుకే? ఎందుకే?
మళ్ళీ సస్పెన్షన్ అయితే పొడిగించారు.
ఎందుకే మొత్తం.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.